ఇందిరమ్మ ఇండ్ల జాబితాలో తమ పేర్లు తొలగించడం పట్ల లబ్ధిదారులు పంచాయతీ కార్యదర్శిని నిలదీశారు. పై అధికారులు స్పందించి నిజమైన అర్హులకే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని గిరిజనులు కోరుతున్నారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం మద్దుల్ తండాలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు గ్రామ పంచాయతీ కార్యదర్శిని నిలదీశారు. అన్ని అర్హతలు కలిగిన తమ పేర్లను తొలగించి అన్ని ఉన్న వారి పేర్లు చేర్చడం పట్ల పేద గిరిజనుల ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఇందిరమ్మ కమిటీ సభ్యులు, అధికారులు కలిసి ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారుల జాబితాను ప్రకటించారు. అధికారులు తుది జాబితాలో పదకొండు మందిని అనర్హులుగా ప్రకటించారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు మరియు ఇందిరమ్మ ఇండ్లు కమిటీ సభ్యులు మాట్లాడుతూ తుది జాబితా తమకు తెలియచేయకుండానే అధికారులు వారి ఇష్టానుసారంగా తయారు చేయడం ఏంటని మండిపడ్డారు. తమకు ఇల్లు వస్తుందని పెంకుటిల్లును కూల్చివేసుకున్నామని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పూరి గుడిసెలో ఉన్నవారు తమకు కట్టుకోవటానికి భూమి ఉందని, అయినా తమ పేరు తొలగించడం బాధాకరమని అన్నారు. పై అధికారులు స్పందించి నిజమైన అర్హులకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని మీడియా ముందు గోడు వెళ్లబోసుకున్నారు. పంచాయతీ కార్యదర్శి భాస్కర్ ను మీడియా ప్రతినిధులు వివరణ కోరగా ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వుల మేరకు అర్హతలు కలిగిన వారికే తుది జాబితా తయారు చేయడం జరిగిందని, ఎవరికీ దగ్గర డబ్బులు తీసుకోలేదని ఆయన వివరణ ఇచ్చారు. కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి మరియు ఇందిరమ్మ కమిటీ సభ్యులు మరియు గ్రామ అభివృద్ధి కమిటీ మరియు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
ఇరవై తొమ్మిది పెట్టారంటే ఈ గంగాధర్ అంటున్నా
అందరిది ఒక మాట అయిపోయింది.
ఇరవై తొమ్మిది మంది కమిటీ వాళ్ళు పెట్టిరా, పదకొండు మంది కట్టేరు చూడు. ఆ ప్రాబ్లం ని సాల్వ్ చేయమను, అది సాల్వ్ చేయమను, అది కమిటీ ఇష్టం.
అవసరం లేదు.
అరే
అది కట్టు కాదు.
ఇటు మాట
ఇదే మాట ఇదే మాట ఇప్పుడు బెదిరించినట్టు బెదిరించినట్టు అంటే మాకు
దేనికి
నీ పేరు మీద ఇల్లు సుగాచింది, పట్టు కావాలన్నారు. పట్టు లేనిది నేను ఎప్పుడు ఏడ చూపెట్టాలా? మీరే చెప్పండి సార్.
అసలు తండల వాళ్ళకన్నా పట్టున్నదా?
పట్ట మీద ఎవరికైనా కట్టిండ్రా? అది మా నాకు చూపండి. అది నాకు
ఇప్పుడు నీ పేరు రాలేదమ్మా?
ఒక లక్ష రూపాయలు ఇవ్వమంటున్నాడు నాకు.
వాళ్ళు అడిగారు నీకు?
సెక్రటరీ అడిగిండు.
అడిగిండా?
అయితే నేను ఎక్కడికి తీసుకురావాలా? నాకే తినే పొలం లేదు, ఇల్లు లేదు, ఏం లేదు, నేను చేయాలా? నా పేరు మీద అన్ని వచ్చింది అన్నాడు. నేను ఇప్పుడు ఈ పట్ట అంటే ఎడికి ఎక్కడికి తీసుకురావాలా? నువ్వే చెప్పు.
నీకు భూమి ఎంత ఉన్నదమ్మా?
నాకు ఇల్లు గుడిసె ఉన్నది. గుడిసె అది పిల్ల
ఈ
ఆడనే ఇక్కడ ఇక్కడ నుంచి కానొస్తుంది ఇల్లు సోమాయి అని. నా ఒక్కసారి నాలుగు సార్ తిరిగిండు. ఇప్పుడు నా ఎక్కడికి నాకు పిల్లలు కావాలా? ఇప్పుడు ఇప్పుడు నాకు కావాలా? ఇప్పుడు కావాలా నాకు? నాకు ఏం లేదు, నాకు నాకు తినాల్సిన ఏం లేదు. కంట్రోల్ బియ్యం తింటున్నా. నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, నాకు అన్నీ కావాలా? నాకు కావాలా?
సరే. ఉమ్.
మెగాత్ లావణ్య.
ఆ.
నాకు భూమి లేదు, గుడిసె ఉన్నది, ఇల్లు లేవు, ఏం లేవు సార్. పిల్ల ముగ్గురు ఉన్నారు, నాది మొగుడు తాగుడు ఉన్నాడు. నాకు ఇల్లు కట్టల.
రాపియలేవా నువ్వు పేరు? ఇల్లు లేదు రాసిచ్చిన.
రాసిన రాపినా రాపినా సెక్రటరీ చెప్తే సెక్రటరీ ఏమన్నాడు, ఇలాంటి వచ్చినా అన్నాడు. ఇంకోసారి వచ్చినప్పుడు ఇలా రాలేదు, నీకు క్యాన్సిల్ అయింది అన్నారు. ఎటుకి క్యాన్సిల్ అవుతుంది సార్? మీరే చెప్పిండ్రు. నాకు ఇల్లు మాత్రం కట్టాల, నాకు భూమి ఉన్నది, గుడిసె కట్టడానికి భూమి ఉన్నది కానీ ఏం లేవు. ముగ్గురు పిల్లలు ఉన్నారు, నాకు తినడానికి లేవు, నాకు కంట్రోల్ బియ్యం సుఖాలు వస్తలేవు సార్, నాకు ఏం లేవు. సెక్రటరీ అన్నాడు, నువ్వు రక్ష ఇస్తే నీకు ఇల్లు కట్టిపిస్తా ఇన్నాడు అన్నాడు.
ఆ.
లేకపోతే నాకు ఏడకెళ్ళి తీసుకురావాలా సార్? నాకు పైసలు లేవు, ఏం లేవు. నాకు భూమి ఉంటే నాకు పైసలు ఇస్తే నువ్వు కడతావు, కానీ నాకు భూమి లేవు, ఏడకెళ్ళి తీసుకురావాలి లక్ష రూపాయలు ఇట్లానే.
ఆ. సరే.
సార్, నా పేరు మెగా దర్యా మద్దుల్ తండ. ఫస్ట్ లిస్టులో నా పేరు దర్యాది ఇల్లు వచ్చింది అని ఊరు అందరికీ తెలిసిపోయింది. తెలిసిపోతే తెలిసిపోయి వచ్చినాడు కట్టుకుందాం అనుకున్నాము. ఇప్పుడు సార్ మా భార్యకు నాకు ఇద్దరు పై ఆఫీసర్లు సార్ వచ్చిర్రు, నాకు తెలియరు వాళ్ళు ఏయా మరి ఇంకోలో నాకు తెలియరు. మా కారోబార్ వచ్చి ఫోటో దించుకున్నాడు. అయితే నేను పొయ్యిల కట్టెలు నింపుకొని వచ్చినా, ఇగో ఈయన సార్ దర్యాన్ని చూపెడితే ఇక దించుకున్నాం, అయింది, ఓకే అయిపోయింది, తనది పర్వాలేదు అనేసిండు. పోయినరు. పోయినా కానీ ఇల్లు కూలగొట్టినాం.
ఉమ్.
ఇప్పుడు ఆ ఇళ్ళకు లేదు. అటువంటి దానికి ఉన్న స్లాబ్ ఇండ్లకు పది ఎకరాల భూమి ఉన్న వాళ్ళకు, ఇరవై ఎకరాల భూమి ఉన్న వాళ్ళకే నువ్వు ఇల్లు.
ఆ.
అంటే ఏదైనా అంటే రిజిస్ట్రేషన్ పట్టా తీసుకోరా, రిజిస్ట్రేషన్ పట్టా ఎక్కడికి తీసుకోరావాలా? ఉన్న తండనే మొత్తం ఆట్సో బావి సర్వై నంబర్
ఇప్పుడు అంటే ఇప్పుడు ఇంట్లో వచ్చిన వాళ్ళకు వాళ్ళకు రిజిస్ట్రేషన్ ఉన్నదా?
ఏది లేదు, మొత్తం తండ మొత్తం ఆట్సో బావిసులనే.
లేదు.
అంటే ఇది ఎక్కడి నుంచి అంటే మీ లీడర్లతోటే కదా ఇది చేసింది. ఫస్ట్ ఊరందరికీ నేను అనుకున్నా కానీ వేరే వాళ్ళకి తెలుసుకో, ఈ మనిషి మాట్లాడిండు మరి తినది ఇల్లు వచ్చిందని అందరికి గుర్తయిందా లేదా అని.
భూమి లేదు పాపం. అయితే వీళ్ళు పేరు తీసేస్తే నేను ఏమన్నా ఆ ముప్పై పేర్లో నేనే బలమికి పెట్టించిన ఈ పేరు కంపల్సరీ అటు గుడిసెలు కట్టియాలని. కట్టించినప్పుడు ఇప్పుడు పద పద్దెనిమిది వచ్చినాయి చూడు, పదకొండు ఎగిరిపోయింది చూడు, అందులో భూమి లేదని ఈయన ఎగరగొట్టిస్తుంది.
ఉమ్.
నిన్న కావాలని పెట్టించడం నేను నేను కమిటీలో ఉన్నా కావాలి, దిక్కు లేదు కదా, వాడు కంపల్సరీ కావాలా అని కొట్లైనా.
అవు.
అయితే ఇప్పుడు భూమి లేదని కట్ చేసింది. ఇప్పుడు భూమి లేదని అడిగి భూమి మీదనే భూమి లేదు అడిగి నేను ఆడికి చేయాలా?
అది ప్రూఫ్
ఆ.
తామ్ర ఈయన గురించి నేను డిమాండ్ చేసిన కంపల్సరీ ఈయన కావాలా.
ఆ.
ఈయన మొత్తం ఆరతుడు, వీడికి గుడిచలేదు, భూమి లేదు, ఏం లేదు.
ఆ.
అదే అడుగుతుందా టెక్స్ కట్టి ఏ కారణం రావుతాంకో అది టెక్స్ కట్టింది ఉంది, ఈయన కంపల్సరీ కావాలా సార్ అని పేరు పెట్టించిన నేను.
ఆ.
ఆల్రెడీ పేరు వచ్చింది అది.
అవునా?
ఇప్పుడు భూమి లేదని ఆపుతున్నా అంతే. ఇప్పుడు కట్టాలి, ఇప్పుడు ఇల్లు ఒకే అది. అదే భూమి కావాలని యాకలు చూపించాలి మేము, అది పరేషాని. నేను పెట్టిస్తున్నా కదా, మేము మేము బాధ్యత పెట్టినాం, కానీ వాళ్ళు తీసేసుకుంటా పోయిన దానికి మేము ఏం చేయాలని మేము మొత్తుకున్నాం.
అచ్చా, మీ కమిటీ అవు.
సార్. మళ్ళీ ఇందులో మిస్టేక్ జరిగింది సార్, పేరు లేకు ఉన్నదో లేదో కానీ
ఆ,
ఆ, అదే అదే.
మేఘావత్ అను అని వచ్చింది సార్. మాదైతే బాణావత్ అను అని చెప్పిన నేను. అయితే ఈ మిస్టేక్ పడ్డది అని అప్పుడే పెన్ తోటి రాసిండు మళ్ళా
ఉమ్.
సెక్యూరిటీ సార్. నాకు అప్పుడే డౌట్ వచ్చింది. మా తాత రిజిస్ట్రేషన్ అడిగితే మా తాత పేరు ముందు ఉంది చూపించిన, ఇది కాదు నీ పట్ట భూమి చూపి అని చెప్పిండు, నాది చూపించిన.
ఇప్పుడేమున్నాయి సార్, చెప్తున్నా కదా కమిటీ గురించి. ఇక నా పేరు
అదే.
రామ్ గారు
దత్తు నాయక్.
ఆ.
కమిటీ లేని లేని వాళ్ళకు చూసి ఆ, అర్హత ఉన్న వాళ్ళకే ఇల్లు పెట్టించే బాధ్యత మేము కమిటీ నుంచి తీసుకుంటాం సార్. దానికి ఇక వాళ్ళు భూమి లేదో ఇల్లు లేదో అని తీసేసుకుంటా పోతే దానికే గొడవలు అవుతున్నాయి ఇక్కడ.
ఉమ్.
ఇక్కడ ఏం లేదు, గొడవలు అయ్యేది కారణం మేము పెట్టినాం బరాబరు ఇరవై తొమ్మిది మంది, అందులో ప పదకొండు మంది తీసేసారు. తీసే దాంట్లో లేనోడు కూడా ఎగిరిపోయాడు, భూమి లేనోడు కూడా ఎగిరిపోయాడు. అది బాధ. ఇప్పుడు వాడికి భూమి లేదంటే ఏడకలు తీసేయాలా? అది ఆఫీసర్లో పొరపాటు అది. కానీ కమిటీ నుంచి చేసే ప్రయత్నం అన్ని లేని వాళ్ళకి పెట్టినాం, ఉన్నోడు ఇలా ఓడలేడు, వాళ్ళు కట్ చేసి కూడా పోయారు.
పై నుంచి ఆఫీసులో అనలే, భూమి లేదు ఏం లేదని.
అదే పరేషాని.
ఓకే
నాకు ప్లాట్ ఇస్తలేరు అని చెప్పు. వచ్చిన ప్లాట్ రెండు ప్లాట్లు వచ్చినాయి, ఇస్తలేరు, కావాలని అన్నట్టు దాదాగిరి.
తండా దేవిదాస్.
ఓకే.
ఇది మా తలము.
ఉమ్.
ఈ తలంలో మాకు ఇల్లు కట్టుకోవాలని మేము ఉద్దేశం. ఫస్ట్ కూడా మాకు అన్నారు రెండు ఇల్లు కట్టుకోమన్నారు. సార్ కూడా వచ్చి ఆడ కూడా ఏ చేసుకోపోయిండు, ఫోటోలు కొట్టుకోపోయిండు. ఇప్పుడు పేరు లేదని అంటుర్రు. పేరు లేకపోతే ఒక్కటే పేరు రావాలా కదా, ఈ దానికి సర్వే ఎందుకు చేసుకోవాలా సారు? కోడలు దానికి దానికి రేషన్ కార్డు ఉన్నది, దానికి దాని దాని అన్నీ అలాగున్నాయి. ఒక్కటే ఇంకా మీటర్ తీయలేదు, ఇదే నెంబర్ ఉన్నది. నాకు మీటర్ రాసిమంటే కూడా నేను మేము రాయాము, రాయమంటే నేను నా కొడుకులో గేర వచ్చినప్పుడు రాయదా లేదా అని నేను ఈ విషయం నేను నేను రాయ అంటే ఏం ఈ విషయమో చెప్పాలా సార్? మా
ఇల్లు జాగా ఉన్నది,
కొడుకులు ముగ్గురు సార్.
ముగ్గురు కొడుకులు. నేను ఏ తలంలో పోయి పంట ఫస్ట్ ఏమో తండ అందరికీ తెలుసు.
పేపర్స్ కూడా వచ్చింది సార్ న్యూస్లో.
ఎందుకు సిద్ధపడిన కడుతున్నారు? ఏడలేదు. వాళ్ళ పట్ట ఉందారా? పట్ట భూమి ఏడైనా ఉందా?
ఒక్క నిమిషం
ఇగో ఒక్కొక్కరు అడుగు.
నామ్ రా
అనుకోని
పేరు లిస్టులో పేరు లేదు అని సర్వేకి రావద్దు కదా. మరి ఫస్ట్ ఫస్ట్ మా కొడుకు ఇంట్లోకి ఎందుకు వచ్చి సర్వే సార్ చేసిపోయిండు? మరి ఆ ఇల్లు గుడిసెట్టు పోతుంది, నాకు కూలిపోతున్నాయి గుడిసె అని నేను బాధలు పడుతున్నా సార్. నాకు ఇల్లు కట్టడానికి జాగా ఉన్నాయి, స్థలం ఉన్నాయి అని ఉన్నది, కానీ వ్యవసాయం లేదు, ఏం లేదు. నా స్థలంలో నాకు కట్టియాల ఉన్న గుడిసెలు ఇప్పుడు కూడా మీరు చూడరు కూలుతున్నాయి. పట్టాలు అడుగుతున్నారు, నేను వాళ్ళ పట్టాలు అట్లా అడుగు. పట్ట పట్ట ఉన్న వాళ్ళకి నాలుగురిని అడిగినా సార్, నాలుగురిని అడిగితే నా పట్ట భూమి కట్ అవుతా అని నాకు ఎవ్వరు ఇయ్యలేరు. ఈ మద్దుల తండాల మూడు పీడీలు పోయినాయి సార్. నా తాతలు పోయిరు, మా అయ్యలు పోయిరు, మేము కూడా పోయినాం. అదే జాగ మీద తల మీద ఉన్నాం. లావని పట్ట ఉంది అది. ఇది
ఒక్క ఇల్లు వాళ్ళకి లేడు, గుడిసె వాళ్ళకి ఒక్కటి ఇయ్యలేరు, చేయలేరు. వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళు చేసుకున్నారు. ఉన్న పైసలు ప్రతి మనిషి దగ్గర లక్ష రూపాయలు తీసుకొని వాళ్ళు పనిచేసిన వాళ్ళు ఏయి ఆయన ఇద్దరు ఒక్క రూపాయి ఒక్క రూపాయి కూడా ఎవరు ఇయ్యరు.
ఆ లిస్ట్
వాళ్ళ దగ్గర రూపాయి లేదు కదా, యాడికి ఇస్తారు వాళ్ళు?
ఆ నా లిస్టు తెప్పించుకునేది లింపు, ఆ లిస్టు తెప్పించుకో.
ఉన్న వాళ్ళు ఒక్క ఒక్క ఇల్లు చూపిమని చెప్పి సార్ గుడిసె వాళ్ళకి ఎవరికి ఇచ్చిన వాళ్ళు
సంబంధం. కానీ కాకపోతే వాళ్ళు డప్పు కొట్టినట్టే మేము తిరుగుతున్నాం అంతే, మేము ఏం చేస్తలేము.
అవును సార్, సారే చెప్పిండు కదా, కమిటీ వాళ్ళ పేరు చెప్పిండు, కమ్యూనిటీ వాళ్ళ ఒక్కళ్ళకి తెలియదు.
అదే సార్ చెప్తుండు, మేము తిరుగుతున్నాం. సార్
అదే నెంబర్ ఉంది ఉంది ఇందిరమ్మ. నా ఇంటి పక్క పొంట భూమి రిజిస్ట్రేషన్ కావాలా, ఏది కావాలా మొత్తం తెంచుకున్నాడు. మూడు సార్లు వచ్చిండు సార్, అన్ని ఓకే చేసిండు. ప్లాట్ కూడా వచ్చింది. వచ్చిన తర్వాత ఏమైందంటే ప్లాట్ లేదు వేరే వాళ్ళకి పోతుంది అంటే సార్ పోయి అడిగిన, సార్కు అడిగితే సార్ ఏమంటుండు, కమిటీ వాళ్ళు కట్ చేసారు. ఇప్పుడేమో కమిటీ వాళ్ళు కాదంటుండు. ఆ రోజేమో కమిటీ కట్ చేసింది నీ ప్లాటు, వేరే వాళ్ళకి లేను. నాకు కూనీళ్ళు ఉంది కదా, నాకు మూడు ఐదు బీగాల భూమి లేదు, నాకు మూడు బీగాల భూమి ఉంది, నాకు కూనీళ్ళు ఉంది, మరి నాకు వచ్చిన ప్లాట్ ఎటు పోయింది? సార్ని అడిగితే సార్ ఏమన్నాడు, కమిటీ కట్ చేసి అని చెప్పినా సార్.
మరి ఇప్పుడే చెప్తున్నా కదా,
అదే మరి కమిటీ కట్ చేయాలని కమిటీ నీ కూడా అంటుంది కదా, నీ కూడా కమిటీ కట్ చేయాలంటుంది.
బాగానే ఉన్నా కదా.
నువ్వు కమిటీ కట్ చేసింది అన్నావు, నా ఇల్లు నా ప్లాట్ ఏది?
మీరు తీసేటప్పుడు అలా పట్టాడిగేటప్పుడు అలా మీద ఎత్తేస్తున్నావు కదా, అలా తీసుకొచ్చి ఇచ్చినా నువ్వు చెప్తున్నావు కదా.
అవును అవును,
అయితే మేము ఐదుగురు ఉన్నప్పుడు మాకు వీళ్ళ కదా, మీ సార్ వచ్చినప్పుడు మీ సార్ నీ మీ పైన అధికారే కదా.
ఇల్లు ఇల్లు వెరిఫికేషన్ ఆఫీస్ చేసినాం. దత్తున్నాడు ఊర్లో ఊర్లో వెరిఫికేషన్ చేసినాం.
ఉదరు అని ఆడకు వచ్చిందా? క్యాన్సిల్ చేసినప్పుడు వచ్చినా
రాకపోతే రమ్మని చెప్పిన ఆయనకు ఏదో పనులు పోతే ఏం చేస్తాం?
రాలేదు. ఎట్లా తీసేస్తావు నువ్వు?
మేము ఇల్లు తిరిగి చూసి వెరిఫై చేస్తాం.
నువ్వు ఓలకైనా చెప్పినా ఇంప్రెషన్ ఇచ్చినావా? నువ్వు ఓలకైనా ఇప్పుడు మా ఐదుగురులకు ఓలైనా ఇంప్రెషన్ ఇచ్చినా సార్ వస్తుండు ఇట్లా ఇంప్రెషన్ చేస్తున్నామని చెప్పినావా?
ఏమని ఏమని నువ్వు చెప్పినాం.
యా ఓలకి చెప్పినావు?
అరే దత్తు దత్తుకే చెప్పినాం,
ఓలకి ఉండమన్నాడు. అయితే నాకు చెప్పినాను, నాకైతే చెప్పలేవు కదా. సెట్టికి చెప్పినా, దేవికి చెప్పినావా?
సేటుకి చెప్పినాం.
ఏడ చెప్పినావు?
సేటు ఇంటికి మీ ఇంటికి రాలే, మీ ఇంటికి రాలే,
పూరా దమ్కో ఓలాకి చెప్పినావు.
రాలే సార్. నేను
నువ్వు ఇంటికి రాలే అంటారా? మీ ఇంటికి మీ ఇంటికి ఏ సార్ మేము వెరిఫికేషన్ రాలేదా?
ఏతం గాయమత్ కాకా దమ్కో సెట్
వచ్చిండ్రు. వచ్చి వచ్చినప్పుడు మీరు ఏం చెప్పిండ్రు?
మళ్ళీ
ఈయనకు పెద్ద డాబా ఉంది, ఇల్లు ఉంది అని చెప్పిండ్రు.
అవును చెప్పినా చెప్పినా చెప్పినా
ఇల్లు ఉన్నోళ్ళకు లక్ష తీసుకొని నువ్వు చేసినావు సార్.
నువ్వు ఆరోపణ చేస్తే నేను చేయలేను.
గణేష్ అన్న, నేను గరీబోని నేను గరీబోని గణేష్ అన్నకు గుడిసె ఉంది, ఈయన దగ్గర లక్ష లేదు, ఈయన లక్ష లేదు, లక్ష ఇయ్యలేడు, అందుకని
నా చాలా నాకు ఇల్లు ఉంది, నాకు నేను ఇప్పుడు నా నా దాంట్లో పేరే లేదు, నా నాకైతే పేరే లేదు. నాకైనా చెప్పలేగా నువ్వు, నాకైనా చెప్పలేదా?
ఆ రోజు
పేరు కట్ చేసిండు.
ఈ ఉన్నాడు, ఈ లక్ష ఇచ్చిండు, ఈయన పేరు పెట్టిండు.
సారు లాస్ట్ రోజు అది.
పది ఎకరాల భూమి ఉంది, ఇల్లు ఉంది, ట్రాక్టర్ ఉంది, ఈయనకి ఇచ్చిండు.
ఏ ఎవరు ఎక్కే ఎక్కే ఒక్కొక్కరు మాట్లాడరు.
ఈయనకు ఈయన దగ్గర డబ్బులు లాన్ పట్టా ఉంది, రిజిస్ట్రేషన్ పట్టా ఉంటేనే ఇస్తా, లేకుంటే ఇయ్య అన్నాడు.
ఉంది, లావన్ పట్టాలో ఉంది. నిన్న వచ్చి ఇప్పుడు రిజిస్ట్రేషన్ పట్టా తీసుకోరమ్మంటారు. మేము యాడికెళ్ళి తీసుకురావాలా?
లేకుంటే లక్ష రూపాయలు ఇమ్మన్నాడు.
ఇప్పుడు మా పేద మనుషులు ఉన్నారు, మా పేద మనుషులు ఉన్నారు, వాళ్ళకి అడగండి.
మేము యాడికెళ్ళి రిజిస్ట్రేషన్ పట్టా వంద.
ఏ તમે జియో కాంకి మేడం కాంకి జోన్ పికో
ఎంఆర్ఓ మేడం ఏం చెప్పింది, fifty eight fifty nine G O ఉంది, అందులో ఫ్రీ చేసుకోవాలన్నది. పోడు భూములు పట్టా ఉన్నా కూడా ఫ్రీ చేయాలని పాప ఎంఆర్ఓ మేడం చెప్పింది.
పర్మిషన్
ఆ రూల్ ఉందని చెప్పు.
మళ్ళా ఇల్లు పర్మిషన్ కోసం పోతే యాభై వేలు ఇస్తేనే చేస్తా, లేకుంటే చెయ్యా సార్, నాకు ఉసుక పర్మిషన్ కావాలా, నేను ఇయ్యా, ఐదు వేలు ఇస్తేనే చేస్తా అని చేయలే. మళ్ళీ మేము ఎంఆర్ఓ మేడం దగ్గర పోయి పర్మిషన్ రిక్వెస్ట్ తీసుకొని అక్కడ తీసుకొని ఉసుక కొట్టుకున్నాం మేము.
రిక్వెస్ట్ ఉసుక కొట్టుకున్నాం. ఈయన ఇయ్యలే, లెటర్ ఇయ్యలే.
లెటర్ ఇయ్యలే, సంతకం కూడా చేయలే. మళ్ళీ తండాల క్యాష్ ఇన్కమ్ గురించి సంతకం పెట్టమంటే కూడా నేను పెట్టా, రెండు వందలు ఇస్తే ఐదు వందలు ఇస్తేనే చేస్తా, లేకుంటే చెయ్యి అన్నాడు. ఇరవై మంది ముప్పై మంది క్యాష్ ఇన్కమ్ మీద సంతకం పెట్టి, సదర్ పేద మనిషి పేద మనిషి సంతకం పెడితే క్యాష్ ఇన్కమ్ అయినాయి. ఆ చదువుకున్న వాళ్ళ దగ్గర కూడా ఐదు వందలు తీసుకుంటే న్యాయమా? మీరే చెప్పండి.
స్టార్టింగ్ నుంచి ఏం జరిగిందో చెప్పండి, మీ మీద లేకుండా.
ఓకేనా? మద్దుల్ తండ గ్రామంలో మొత్తము నూట పదమూడు అప్లికేషన్లు ప్రజాపాలన తీసుకోవడం జరిగింది. అవి యాప్ ద్వారా ఫోటో క్యాప్చర్ చేయడం జరిగింది. అప్పుడు ఫోటో క్యాప్చర్ చేసినప్పుడు వాళ్ళు పెంకుటిల్లో ఉన్నారా, ఆర్సీసీ సొంత ఇంట్లో ఉన్నారా, ఆర్సీసీ రెంట్ ఇంట్లో ఉన్నారా, ఆ విధంగా మూడు భాగాలుగా తీయడం జరిగింది. తర్వాత అంటే దీని విషయంలో ఎల్ వన్ అంటే ఎల్ వన్ అంటే పెంకుటిల్లో వండుకుంటూ స్థలం ఉన్న వారిది ఎల్ వన్ లిస్టు, స్థలం లేని వారిది L two list, L three అంటే ఆర్సీసీ రెంట్ ఉన్నా, ఆర్సీసీ ఓన్ ఉన్నా, ఒకవేళ వాళ్ళకు ఫోర్ వీలర్ ఉన్నా, ఇంతకుముందు ఇందిరమ్మ ఇల్లు మంజూరైనా సరే ఎల్ త్రీ లిస్టు. ఈ విధంగా మూడు భాగాలుగా రావడం జరిగింది. తర్వాత ఈ ఇన్ఎలిజిబుల్ అంటే ఆర్సీసీ ఇంతకుముందు ఆర్సీసీ ఓన్ ఉన్నా, ఇంతకుముందు ఇందిరమ్మ ఇల్లు ఉన్నా, ఫోర్ వీలర్ ఉన్నా ఇలాంటి ఎలిజిబుల్ తీసేసి, తర్వాత స్థలం లేని వాళ్ళ జాబితా తీసేసి ఎల్ వన్ లిస్టు, తర్వాత ఆర్సీసీ రెంట్ ఉన్న వాళ్ళ జాబితా తయారు చేయడం జరిగింది. అందులో అరవై రెండు మంది అర్హులుగా ఉండడం జరిగింది. అప్పుడు మొత్తం పూర్తిగా అరవై రెండు మంది మన గ్రామంలో అర్హులుగా తెలియంది. అంటే స్థలం ఉండి ఇంటి కట్టుకోవడానికి అర్హులుగా ఉన్నవారు. దీని జాబితాను ఈ జాబితాలో మొత్తము ఈ గవర్నమెంట్ ఈ విధంగా కాకుండా ఇందిరమ్మ కమిటీ ద్వారా సెలెక్షన్ చేయడం జరిగింది. ఇందిరమ్మ కమిటీ వారు అంటే మా అరవై రెండు లిస్ట్ సంబంధం లేకుండా ఇందిరమ్మ కమిటీ వారు ఇరవై తొమ్మిది పేర్లు వెరిఫికేషన్ కోసం ఇవ్వడం జరిగింది. ఈ ఇందిరమ్మ కమిటీ పేరుతో ఇరవై తొమ్మిది జాబితా మనకు మాకు ఎంపీడీ ఆఫీస్ నుంచి ఇందిరమ్మ కమిటీ వారు ఇచ్చారని చెప్పి మనకు మాకు ఇవ్వడం జరిగింది. ఈ ఇరవై తొమ్మిది మందిని ఒక్కొక్క క్లస్టర్కు ఒక్కొక్క వెరిఫికేషన్ ఆఫీసర్ను వేయడం జరిగింది, గెస్టెడ్ ఆఫీసర్ను. ఆ గెస్టెడ్ ఆఫీసర్ల ఆధ్వర్యంలో వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఇరవై తొమ్మిది మందిలో పదకొండు మందిని ఇన్ఎలిజిబుల్గా గుర్తించడం జరిగింది. దీనికి కారణాలంటే ఆల్రెడీ ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నా, ఇల్లు ఉన్నా, భూమి ఎక్కున్నా, స్థలం లేకపోతే వాళ్ళకి స్థలం లేకపోయినా సరే వాళ్ళని ఇన్ఎలిజిబుల్గా గుర్తించి జరిగింది. ఆ ఇరవై తొమ్మిదిలో పదకొండు ఇన్ఎలిజిబుల్ గుర్తించి పద్దెనిమిది మందిని ఓకే చేయడం జరిగింది. పదహారు మందికి ఇప్పుడు శాంక్షన్లు రావడం జరిగింది.
తర్వాత గ్రామంలో ఎవరు దీని మీద అభ్యంతరాలు ఉంటే కూడా ఉన్నతాధికారులకు ఫిర్యాదు. ఇల్లు ఉన్నా తీసేసినాం, ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతున్నా తీసేసినాం, స్థలం లేదు, స్థలం లేకున్నా అసలు జాబితాలో ఉండకూడదు, స్థలం లేకపోతే వాళ్ళు లేదు, స్థలం లేకపోయినా తీసేసినాము, పొలం ఎక్కువన్నా తీసేసినాం. ఈ కారణాల వల్ల పదకొండు మంది పేర్లు తొలగించడం జరిగింది. అంటే వెరిఫికేషన్ ఆఫీసరు ఆధ్వర్యంలో తొలగించడం జరిగింది.
ఎవరు వెరిఫికేషన్?
ఏఈ సార్, ఏఈపిఆర్
ఏయ్ ఏం పేరు?
బాలేస్తారు అనుకుంటారు, బాలేస్తారు
బాలాజీ. ఆయన తీసేసిందా?
సంయుక్తంగా ఇద్దరం.
మీరిద్దరు
ఎందుకంటే ఆర్ ఈ ఆర్సీసీ ఇల్లు చూపించాల్సిన బా ఒకవేళ ఇల్లు ఏంటున్నారు, ఆ ఇల్లు చూపించాల్సిన బాధ్యత పంచాయతీ కార్యదర్శిగా ఉంటుంది కాబట్టి ఇల్లు చూపించినాం. పొలం విషయంలో మాత్రం వాళ్ళకి ఎంత పొలం ఉందని మాకు తెలియదు, వాళ్ళు అయినప్పుడు వాళ్ళు చూపించడం జరిగింది.
ఇందిరమ్మ కమిటీలో ఎంత ఎవరు ఉన్నారు?
ఐదు మంది ఉన్నారు.
చెప్పండి వాళ్ళ పేర్లు.
దత్తు, తర్వాత దేవి, సేటియా, మన్కి, రమ్కి, ఈ ఐదుగురు ఇందిరమ్మ కమిటీ సభ్యులు.
వీళ్ళ వీళ్ళ సమక్షంలో తీసేసారా?
వెరిఫికేషన్ వీళ్ళ వీళ్ళ సమ మేము వీళ్ళ ఇండ్లు మాత్రము వీళ్ళు ఇరవై తొమ్మిది వీళ్ళు సెలెక్షన్ చేసి ఇచ్చిండ్రు. దాంట్లో రీవెరిఫికేషన్లో భాగంగా మేము దాంట్లో అర్హులను ఉంచి అర్హులను తీసేయడం జరిగింది.
కానీ వీళ్ళ ఆరోపణ వేరే ఉంది కదా, పైసలు తీసుకొని.
చెప్పండి. అది నిరాధారం, దానికి.